Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. October twenty six two thousand twenty ఫైవ్లో ఉన్న కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దామండి. సో మరి October twenty six two thousand twenty ఫైవ్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ హెడ్లైన్స్ ముందుగా. సో భారతదేశ అత్యున్నతమైన ఒక శాస్త్ర సాంకేతిక రంగంలో ఇచ్చే అత్యున్నతమైన పురస్కారాలు ఏంటంటే మనకి రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు. సో రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు ప్రకటించడం జరిగింది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి. విజ్ఞాన్ రత్న, విజ్ఞాన్ శ్రీ, విజ్ఞాన్ యువ అండ్ విజ్ఞాన్ బృందం అంటే విజ్ఞాన్ టీం, ఇలా ఈ కేటగిరీలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా శాంతి స్వరూప్ భట్నాగర్ని కూడా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి Association of the South East Asian Nations, ఆగ్నేయాసియా దేశాల సమాఖ్య సమావేశం, శిఖరాగ్ర సమావేశం, నలభై ఏడవ ఆసియన్ సమావేశం సో కౌలాలంపూర్లో నిర్వహించబోతున్నారు ఈ రోజు నుండి. సో దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. నలభై ఏడవ ఆసియన్ సమావేశం two thousand twenty five. And next వచ్చేసి త్రివిధ దళాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ విధంగా నిర్వహిస్తున్నారు త్రిశూల్ విన్యాసాలు. మరి త్రిశూల్ విన్యాసాలు ఎక్కడ నిర్వహిస్తున్నారు ఏంటో చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సో ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ యునెస్కో చేత ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటించబడ్డటువంటి కల్కా సిమ్లా రైలు ఏదైతే ట్రాక్ ఉంటుందో అది మరొకసారి మనకు న్యూస్లో ఉంది, దానిపైన విశేషాలు చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సెకండ్ నావల్ కమాండర్ కాన్ఫరెన్స్, మరి రెండవ naval commander conference two thousand twenty five సదస్సు నిర్వహించడం జరిగింది. ఎవరు పాల్గొన్నారు ఏంటో చూద్దామండి. ఓకేనా, ఇప్పుడు మనం వివరణలోకి వెళ్దాం. సో జయంత్ నార్లీకర్కి విజ్ఞాన రత్న అవార్డు అండి. మొత్తం కూడా ఇక్కడ గమనించండి ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ. సో మరి జయంత్ నార్లీకర్ అండి. సో ఎవరండి మరి జయంత్ నార్లీకర్ అంటే పేరు మోసినటువంటి ఒక శాస్త్రవేత్త. ఈ ఈ సంవత్సరంలోనే మనకు చనిపోవడం జరిగింది వారు. సో విశేషంగా మనకి ఒక ఖగోళ శాస్త్రవేత్తగా చెప్పొచ్చండి. వీరు ఒక ఆస్ట్రానమీ ఒక పైన ఎంతో విశేషంగా కృషి చేశాడు. సో మరి జయంత్ నార్లీకర్ ఎవరండి? జయంత్ నార్లీకర్. సో మరి జయంత్ నార్లీకర్కి దేశ అత్యున్నతమైనటువంటి ఒక శాస్త్రీయ పురస్కారం, వైజ్ఞానిక పురస్కారం, సైన్స్ అండ్ టెక్నాలజీ అత్యున్నత పురస్కారమైనటువంటి సో విజ్ఞాన రత్న అవార్డుని వీరికి ఆ విధంగా ప్రకటించడం జరిగింది. అంటే భారతరత్న అవార్డు ఎట్లయితే ఒక అత్యున్నతమైన పౌర పురస్కారంగా చెప్పుకుంటామో, అదేవిధంగా రాజీవ్ ఖేల్ రత్న అవార్డుని ఎట్లయితే ఒక అత్యున్నతమైనటువంటి క్రీడా పురస్కారంగా చెప్పుకుంటామో, అదేవిధంగా మన భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇచ్చే అత్యున్నతమైనటువంటి అవార్డు అంటే సో విజ్ఞాన రత్న అనమాట. సో అలాంటి విజ్ఞాన రత్న అవార్డుని సో జయంత్ నార్లేకర్, సో సుప్రసిద్ధమైనటువంటి ఫేమస్ అయినటువంటి ఒక ఖగోళ శాస్త్రవేత్త, ఆస్ట్రానమీ పైన విశేషంగా కృషి చేసినటువంటి శాస్త్రవేత్త జయంత్ నార్లేకర్. ఏంటంటే ఇక్కడ జయంత్ నార్లేకర్ యొక్క విషయం ఏంటంటే ఇక్కడ బిగ్ బ్యాంగ్ సిద్ధాంతానికి కొంచెం వ్యతిరేకంగా ఉంటుంది. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ఏం చెప్తుందంటే ఒకటేసారి ఒక పెను విస్ఫోటనం జరిగింది. ఈ పెను విస్ఫోటనం ఒక జరిగిన తర్వాత ఏమైందంటే ఈ విశ్వం, ఈ యూనివర్స్ అనేది ఏర్పడిందని బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం చెప్తే, వీరన్నారు విశ్వంలో పదార్థం అనేది పదార్థం అనేది ఏదైతుందో ఈ ఒక పదార్థం అనేది నిరంతరంగా ఏమవుతుంది, మారుతుంది, ఏర్పడుతుంది అనే సిద్ధాంతం చెప్పడం జరిగిందన్నమాట. సో ఆ నేపథ్యంలో సో వీరు చేసినటువంటి ఒక పరిశోధన సో మరి ప్రపంచ స్థాయి ఒక శాస్త్రవేత్తల దృష్టిని ఆకర్షించింది. ఒక ఒక గొప్ప ఖగోళ శాస్త్రవేత్తని ఆ విధంగా ప్రపంచానికి పరిచయం చేసినట్లయిందనమాట. కాబట్టి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ అయితే మొత్తం కూడా మనకి సో విజ్ఞాన పురస్కారాలు ఉంటాయి మనకి. అందులో మనకి ఒక విజ్ఞాన రత్న పురస్కారానికి ఎవరికి ఇచ్చారు అని చెప్పేసి అంటే ఎవరికి ఇచ్చారంటే జయంత్ నార్లేకర్కి ఇచ్చారు. జై వెరీ వెరీ ఇంపార్టెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్లలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్గా గమనించండి. సో ఈయన ఏ శాస్త్రవేత్త, వీరి యొక్క సిద్ధాంతం ఏంటనేది కూడా ఇంపార్టెంట్గా మనం చూసుకోవాలండి. నెక్స్ట్ చూద్దామండి. అంతేకాకుండా ఈ విజ్ఞాన పురస్కారాల్లో ఈ విజ్ఞాన సంబంధించిన పేరుతో ఇచ్చినటువంటి విజ్ఞాన పురస్కారాల్లో విజ్ఞాన రత్న అవార్డు అనేది సో మనకి ఎవరికి ఇచ్చారు, జయంత్ నార్లేకర్కి ఇచ్చారు. ఖగోళ శాస్త్రవేత్త, సో ఫేమస్ అంటే ఆస్ట్రానమీ పైన విశేషంగా కృషి చేసినట్టు శాస్త్రవేత్త. అయితే మనకి మరి ఇందులో విజ్ఞాన అవార్డులలో విజ్ఞాన రత్న తర్వాత విజ్ఞాన శ్రీ, విజ్ఞాన యువ, విజ్ఞాన టీం. టీం అంటే ఏంటంటే ఒక బృందం అన్నమాట. ఇలా మొత్తం కూడా నాలుగు కేటగిరీలో ఇస్తారు. విజ్ఞాన రత్న, విజ్ఞానశ్రీ, విజ్ఞాన యువ అంటే యంగ్ రైట్ యంగ్ సైంటిస్టులకు ఇస్తారు. విజ్ఞాన టీం అంటే గ్రూప్గా ఎవరైతే స్టడీ చేస్తారో ఒక మంచి పరిశోధన పైన ఇస్తారు. ఇలా విజ్ఞానశ్రీ ఈసారి ఎనిమిది మందికి శాస్త్రవేత్తలకు ఇవ్వడం జరిగింది. విజ్ఞాన యువ, సో యువ శాస్త్రవేత్తలను ప్రోత్సహించడానికి పద్నాలుగు మందికి ఇచ్చారు. అండ్ విజ్ఞాన టీం అంటే బృందంలో అనమాట. ఇందులో జమ్మూ కాశ్మీర్లోని లావెండర్ మిషన్, సో లావెండర్ పంట ఏదైతే మనకు ఉంటుందో ఆ లావెండర్ మిషన్లో పాల్గొన్నటువంటి ఈ సిఎస్ఐఆర్ సుగంధ మిషన్ అంటే స్పైసెస్ మిషన్ అని చెప్పేసి అంటే అంటే ఈ స్పైసెస్ మిషన్లో భాగంగా లావెండర్స్ పంట పండించారు. ఆ సంబంధించిన విషయంలో అధ్యయనం చేస చేయడం జరిగింది గ్రూప్ ఆఫ్ the scientist. వీళ్ళందరూ కూడా దేనికి చెందినవారంటే ఆ సిఎస్ఐఆర్కి చెందినవారు అనమాట. సో ఈ బృందానికి ఈసారి అవార్డు అనేది ఇవ్వడం జరిగిందండి. సో మొత్తం కూడా నాలుగు రకాల అవార్డులు. విజ్ఞాన రత్న మనకి హైయెస్ట్ అవార్డు జయంత్ నార్లేకర్కి ఇచ్చారు. విజ్ఞానశ్రీ వచ్చేసి ఎనిమిది మంది శాస్త్రవేత్తలకు ఇచ్చారు. విజ్ఞాన యువ వచ్చేసి మనకి పద్నాలుగు మంది శాస్త్రవేత్తలకు ఇచ్చారు. విజ్ఞాన టీం అంటే ఒక బృందానికి ఇచ్చారు, అది సిఎస్ఐఆర్ టీం అని గుర్తుపెట్టుకోండి. ఎక్కడ పనిచేశారు వాళ్ళు? జమ్మూ కాశ్మీర్లో పనిచేయడం జరిగింది. సిఎస్ఐఆర్ నైన్టీన్ ఫార్టీ టూలో ఏర్పాటు చేయబడ్డ సంస్థ. శాంతి స్వరూప్ భట్నాగర్ సో విశేషమైన కృషి చేయడం జరిగింది సిఎస్ఐఆర్ ఏర్పాటు చేయడంలో. మరి ఇలాంటి సిఎస్ఐఆర్ అంటే council for the Council for Scientific and Industrial Research అని చెప్పేసి అంటామండి. Council for the Scientific and Industrial రీసెర్చ్గా మనం సిఎస్ఐఆర్ అని పిలుస్తామండి. మరి ఇలాంటి సిఎస్ఐఆర్కి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారో తెలుసా అండి? ఒక మహిళ, ఒక పేరొందినటువంటి శాస్త్రవేత్త, ఒక తమిళనాడు తమిళనాడు రాష్ట్రానికి చెందిన శాస్త్రవేత్త. సో వారే ఎవరంటే నల్లతంబి కలైసెల్వి అండి. ఎవరండి? నల్లతంబి నల్లతంబి కలైసెల్వి. సో నల్లతంబి కలైసెల్వి ప్రజెంట్ సిఎస్ఐఆర్కి సో ఒక డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. The first women who became the director general of the C S I R వచ్చేసి ఎవరండి? నల్లతంబి కలైసెల్వి అనే విషయం గమనించండి. నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాల్లో భాగంగా సో ఆర్వీపీ అంటాం, రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారం. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు. ఈ రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాల్లో భాగంగా సో మరికొన్ని పురస్కారాలు ఉన్నాయండి. ఏంటి మరికొన్ని పురస్కారాలు అని చెప్పేసి అంటే రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాల్లో అంటే ఇక్కడ మెయిన్గా ఏంటంటే విజ్ఞాన రత్న పురస్కారం వచ్చింది, విజ్ఞాన శ్రీ ఇచ్చారు, అండ్ విజ్ఞాన యువ వచ్చింది, విజ్ఞాన టీం అండ్ విజ్ఞాన బృందం. దాంతోపాటుగా మరి శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు కూడా ఇస్తున్నారు. మరి శాంతి స్వరూప్ భట్నాగర్ మన భారతదేశంలో పేరున్నటువంటి శాస్త్రవేత్త. సిఎస్ఐఆర్ లాంటి సంస్థలు ఏర్పాటు చేయడంలో తనదైన పాత్రను పోషించిన వారే ఎవరండి? సో మరి శాంతి స్వరూప్ భట్నాగర్. అయితే మరి శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు ఈసారి ఎవరికి ఇవ్వడం జరిగిందంటే సో ప్రొఫెసర్ దివ్యేందు దాస్ అండి. ప్రొఫెసర్ దివ్యేందు దాస్. ఈ ప్రొఫెసర్ దివ్యేందు దాస్ ఎవరు అని చెప్పేసి అంటే కోల్కతాలో ఐసర్ అనే సంస్థలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఐసర్ అనే సంస్థ మనకి సో పేరుందినటువంటి ఒక శాస్త్రీయ పరిశోధన సంస్థ. మన భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో కూడా ఉంది, పూణేలో ఉంది అండ్ తిరుపతిలో కూడా ఐఏ ఐఏ ఐసర్ క్యాంపస్లు ఉన్నాయి రీజనల్ ఆఫీసర్స్గా. ఐసర్ అంటే అర్థం ఏంటంటే Indian Institute of the Indian Institute of Science Science Educational Science and Educational Research అని చెప్పేసి అంటామండి. సైన్స్ ఎడ్యుకేషనల్ సో రీసెర్చ్గా పిలుస్తున్నటువంటి సంస్థ మరి ఐసర్ అనే సంస్థ. మరి ఈ సంస్థకి ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. జీవం తరహా పదార్థాలని కృత్రిమంగా ఎలా తయారు చేయవచ్చనే మౌలిక ప్రశ్నలకు ఆయన పరిశోధనలో సమాధానం లభిస్తుంది. జీవం మూలాలను రసాయన శాస్త్రం ఎలా ప్రకాశవంతం చేస్తుందనే దానిపైన పరిశోధన చేయడం జరిగింది. దీని గుర్తింపుగానే వీరికి అవార్డు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే జీవం లాంటి పదార్థం, జీవం అనేది మన కణం ఉంటుంది, కణంలో సంబంధించినటువంటి ఎన్నో కణాంగాలు ఇవన్నీ ఉంటాయి. సో కేంద్రకం ఇవన్నీ అంటాం కదా, ఒక జీవ పదార్థం. అంటే జీవం అంటే ఒక ప్రాణం ఉన్నదని చెప్పేసి అంటాం. ఈ ప్రాణం ఉన్నదాని ఏదైతే ఉందో ఆ పదార్థం ఏదైతే ఉందో జీవం తరహా పదార్థాలని మనం కృత్రిమంగా అంటే ఆర్టిఫిషియల్ కూడా మనం తయారు చేసుకోవచ్చు అనే ఏదైతే ఒక డౌట్స్ వస్తాయో దానికి ఒక బేసిక్ పాయింట్స్, ఒక మౌలిక ప్రశ్నలకి ఆయన రీసెర్చ్లో మనకి ఏంటంటే ఆన్సర్ అనేది దొరుకుతుంది. సో అదనమాట ఇది వీరి యొక్క. అందుకే చూడండి, జీవం తరహా పదార్థాలని కృత్రిమంగా ఎలా తయారు చేయవచ్చనే మౌలిక ప్రశ్నలకు ఆయన పరిశోధనలో సో సమాధానం లభిస్తుందని చెప్పేసి, అంతేకాకుండా జీవ మూలాలను రసాయన శాస్త్రం ఎలా ప్రకాశవంతం చేస్తుంది అంటే జీవం ఉంది అనే విషయం పైన ఇంకా రసాయన శాస్త్రం ఎలా దాన్ని ఒక ఇంకా నిరూపిస్తుంది అని చెప్పేసి ఒక సంబంధించిన పరిశోధనలు కూడా చేయడం జరిగింది. సో ప్రొఫెసర్ దివ్యేందు దివ్యేందు దాస్ అండి, ఐసర్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. శాంతి స్వరూప్ భట్నాగర్ పురస్కారం రావడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి త్రిశూల్ విన్యాసాలండి. సో మనకి ఈ నెలలోనే అక్టోబర్ ముప్పై నుండి నవంబర్ ఎనిమిది వరకు అంటే సుమారు ఒక టెన్ డేస్ పాటు పది రోజుల పాటు నిర్వహిస్తున్నారు. మరి ఎక్కడ నిర్వహిస్తున్నారంటే సర్కిర్కి ప్రాంతం, అంటే పాకిస్తాన్కి సరిహద్దు, అంటే మన భారత్ సరిహద్దులు, అంటే పాకిస్తాన్ అక్కడ ఉంటే మనకు ఒక సరిహద్దు ప్రాంతం ఉంది. ఆ సర్క్రిక్ అనే ఒక వివాదాస్పదమైన కొంచెం ప్రాంతం కూడా ఉంటుంది. ఆ ప్రాంతం దగ్గరే మనం ఏం చేస్తున్నాం అంటే త్రిశూల్ విన్యాసాలు నిర్వహిస్తున్నాం. ఇది ఒక ప్రతిష్టాత్మకమైంది. ఎందుకోసం అంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత మనం పహల్గామ్ దాడి జరిగింది మనకి April twenty two April twenty two Pahalgam దాడి జరిగిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న సో మన జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా సో మన బైసరన్ వ్యాలీలో ఉన్నటువంటి పహల్గామ్లో ఏదైతే దాడి జరిగిందో ఇరవై ఆరు మంది మన సో పర్యాటకులని ఉగ్రవాద దాడిలో బలి కావడం జరిగింది. ఈ క్రమంలో మనం వెంటనే May seven May seven two thousand twenty ఫైవ్న so ఉగ్రవాదం పైన పోరుతో ఒక ఏం చేశామంటే మనము తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఐదు ఉగ్రవాద స్థావరాలని అండ్ పాకిస్తాన్లో నాలుగు ఉగ్రవాద స్థావరాలని మనం ధ్వంసం చేయడం జరిగింది ఆపరేషన్ సింధూర్ పేరుతో. తర్వాత క్రమంలో సో మరి అంత తర్వాత అలాంటి సంఘటన అయిపోయిన తర్వాత మళ్ళీ మన త్రివిధ దళాలు కలిసి ఇప్పుడు సంయుక్తంగా ఒక జాయింట్గా ఒక కాంబినేషన్గా సో ఏం చేస్తున్నారంటే త్రిశూల్ అనే పేరుతో విన్యాసాలు నిర్వహిస్తున్నారండి. మరి త్రిశూల్ అనే పేరుతో విన్యాసాలు నిర్వహిస్తున్నారు. ఇది సర్కిల్ ప్రాంతంలో ఇది మనకు కొంచెం ఒక ఈ నేపథ్యంలో పాకిస్తాన్ మరింతగా అప్రమత్తం కావడం జరిగింది, ఏదో జరుగుతుందని చెప్పేసి ఒక భావనతో. కానీ మనం మాత్రం ఒక మాక్ డ్రిల్గా నిర్వహించబోతున్నాం. అంటే ఇక్కడ ఎయిర్ ఫోర్స్ పాల్గొంటుంది అండ్ నావీ వాళ్ళు పాల్గొంటారు అండ్ సైన్యం పాల్గొంటుంది. అదే త్రివిధ దళాలు అనమాట. అదే అలాంటి నేపథ్యం అంటే భారత సైనిక దళం, భారత నావిక దళం, భారత వైమానిక దళం కూడా పాల్గొంటున్న నేపథ్యమే ఈ త్రిశూల్ విన్యాసాలు. త్రిశూల్ అనే పేరుతో మనకు రెండు ఇంపార్టెంట్ అండి. సో త్రిశూలం అంటే మనకు లార్డ్ శివ దగ్గర ఉండే త్రిశూలం. సో మనకి శివుడి దగ్గర ఉండే త్రిశూలం. మనకి త్రిశూలం అనేది మనకి మనం ఈ integrated integrated guided missile development ప్రోగ్రాంలో భాగంగా నైన్టీన్ ఎయిటీస్లో వచ్చినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి నేతృత్వంలో ఆ విధంగా వచ్చినటువంటి ఐజీ ఐజీఎండిపి ప్రోగ్రామ్ ఏదైతుందో, ఒక ఒక మన దేశంలో క్షిపణుల అభివృద్ధి కార్యక్రమం ఏదైతుందో దాన్ని మనం ఐజీఎండిగా ఐజీఎండిపిగా పిలుస్తున్నాం. ఐజీఎండిపి అంటే integrated guided missile development programme. మరి ఈ ఐజీఎండిపిలో ఓకేనండి, ఈ ఐజీఎండిపిలో పృథ్వీ అండ్ పృథ్వీ అండ్ అగ్ని, త్రిశూల్, సో ఆకాష్, ఇలా నాగ్ ఇలాంటి మొత్తం కూడా క్షిపణులు అభివృద్ధి చేయడం జరిగింది. అందులో ఒకటి త్రిశూల్ అండి. ఈ త్రిశూల్ అనేది తొమ్మిది కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదిస్తుంది. సర్ఫేస్ టు ఎయిర్ అంటే ఉపరితలం నుండి ఆ విధంగా గగనతలం లక్ష్యాలను ఛేదిస్తుంది అనమాట. అదొక త్రిశూలు, ఇదొక ఇది త్రిశూల్ అనేది ఒక మిజైల్ ఉంది అండ్ త్రిశూల్ అనే ఒక విన్యాసం ఉందనే పరిచయం చేయడానికి అది మనం ఎక్స్ప్లెనేషన్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ పాయింట్. ఇక నెక్స్ట్ వచ్చేసి సో మనకి మరొక వార్త అండి, ఒక టూరిజం ఎంకరేజ్ చేసే ఒక ప్రోగ్రాంగా చెప్పుకోవచ్చు. ఈరోజు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే మనకి కల్కా సిమ్లా టాయ్ రైలు అంటాం, దీని బొమ్మ రైలు అని చెప్పేసి అంటాం. ఎందుకోసం అంటే ఈ రైలు అనేది సో చాలా ఇది ఒక టూరిస్ట్ స్పాట్గా ఉంది, పురాతనమైనటువంటి ఒక రైలుగా చెప్పుకోవచ్చు. ఆ ట్రాక్ అంతా కూడా, ఆ ట్రాక్ ఎలా ఉంటుందంటే సో తొంభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. బ్రిటిష్ వారి కాలంలో నైన్టీన్ నాట్ త్రీలో ఇది ఏర్పాటు చేసారు ఈ ట్రాకు కల్కా నుండి సిమ్లాకి. ఇది హిమాచల్ ప్రదేశ్లో. నూట రెండు సొరంగాలు ఉంటాయి, ఎయిట్ సిక్స్టీ ఫోర్ చిన్న పెద్ద వంతెనలు ఉంటాయి. చూసారా, ఈ రైల్వే ట్రాక్ అనేది రెండు వేల ఎనిమిదిలో ఒక రెండు వేల ఎనిమిదిలో యునెస్కో వారసత్వ సంపదగా ప్రకటించడం జరిగిందండి. యునెస్కో వారసత్వ సంపదగా ప్రకటించారు. సో ఇలాంటి సంబంధించినటువంటి కల్కా సిమ్లా టాయ్ రైల్ అనేది, కల్కా సిమ్లా టాయ్ రైల్ అనేది సో ఒక ట్వంటీ డేస్ వరకు కూడా ఫుల్ బుకింగ్స్ ఉన్నాయి పర్యాటక. ఎందుకోసం అంటే ఇది సరైన టైంగా ఆ విధంగా భావించి చాలామంది పర్యాటకులు వస్తున్న నేపథ్యంలో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. యునెస్కో వారసత్వ ప్రాంతంగా ఈ యొక్క ఈ కల్కా సిమ్లా టాయ్ రైల్ని ఎప్పుడు ప్రకటించారు, ఎక్కడుంది, ఎందుకోసం అంటే హిమాచల్ ప్రదేశ్ మనకు వార్తల్లో ఉన్న ఒక అంశం, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఇక్కడ పర్యావరణ అంశాలు కానివ్వండి. ఎలా అంటే సో మనకు పర్యావరణ పరంగా చెప్పినట్లయితే కోల్డ్ డెజర్ట్ హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క శీతల ఎడారి అని చెప్పేసి అంటున్నాం. ఈ శీతల ఎడారిని రెండు వేల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆ విధంగా యునెస్కో ఏం చెప్పిందంటే, మొన్ననే రీసెంట్గా ఏం చెప్పిందంటే యునెస్కో ఇదొక యునెస్కో మన భారతదేశంలో ఒక బయోస్పియర్గా, ఒక జీవావరణ ప్రాంతంగా ప్రకటించడం జరిగిందనమాట. ఆ విషయం గమనించండి. యునెస్కో జీవావరణ ప్రాంతం ఎప్పుడండి సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ప్రకటించింది. ఇలా మన భారతదేశంలో యునెస్కో చేత జీవావరణ ప్రాంతంగా ప్రకటించబడ్డ పదమూ పదమూడవది ఏదంటే కోల్డ్ డెజర్ట్. అదే Ministry of the Forest and Environment Climate Change ప్రకారం అయితే మన భారతదేశంలో మన భారతదేశంలో సో మొత్తం పద్దెనిమిది బయోస్పియర్స్ ఉన్నాయి. అదే యునెస్కో చేత మాత్రం పదమూడు అనే విషయం గమనించండి. సో ఇది ఒక ఇంపార్టెంట్ విషయం అండి. సో సుఖ్వీందర్ సింగ్ ఒక సుఖ్వీందర్ సింగ్ సుఖు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ మనకి సుఖ్వీందర్ సింగ్ సుఖు ఎవరైతే ఉన్నారో వారు ప్రజెంట్ హిమాచల్ ప్రదేశ్ సో ముఖ్యమంత్రి అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి చాత్ పూజ. చాత్ పూజ అంటామండి, చట్ పూజ కూడా అంటామండి, ఇలా ఇలా రాస్తామండి. సో చాత్ పూజ ఏంటండి? చాత్ పూజ ఒక పండుగ అనమాట. ఉత్తర భారతదేశంలో చాలా ఫేమస్ అండి. బీహారు ఇలా చాలా ఒక నది తీర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి గొప్ప పండుగ చెప్పుకోవచ్చు. ఏంటంటే ఇది ఉత్తర భారతదేశంలో మహిళలు భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఒక పండుగ. అందులో ఈ మాసం కార్తీక మాసం, కార్తీక మాసంలో జరుపుకునే పండుగ, సూర్య భగవానుడికి అంకితం చేసినటువంటి ఒక పురాతన పండుగ. సో నాలుగు రోజుల పాటు ఈ పూజ నిర్వహిస్తారు. సో మహిళలు అయితే ఒక ముప్పై ఆరు గంటల పాటు ఆ విధంగా ఉపవాసం ఉండి కార్యక్రమం అన్నమాట ఇది. ఒక ఇది చాట్ పూజ. సో ఎందుకు ఇంత మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది? అవునండి, ఎందుకోసం అంటే ఇది ఇండియన్ హెరిటేజ్ కల్చర్, భారతదేశ సంస్కృతి సాంప్రదాయం. అంతేకాదు my dear friends, ఇప్పుడు ఏంటంటే మనకు యునెస్కో వాళ్ళు ఏం చేస్తున్నారంటే యునెస్కో ప్రతి సంవత్సరం కూడా UNESCO intangible cultural heritage list అని చెప్పేసి అంటాం. అంటే యునెస్కో మానవాళి వర్ణనాతీత సాంస్కృతిక వారసత్వ ప్రాంతాలని ప్రకటిస్తూ ఉంటుంది. ఇంతవరకు మన భారతదేశంలో మొత్తం కూడా పదిహేను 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 పదహైదు సో మనకి ఈ యునెస్కో మానవాళి సాంస్కృతిక వారసత్వ ఉత్సవాల్ని యునెస్కో ఇంటాంజబుల్ కల్చరల్ హెరిటేజ్ ఒక ఫెస్టివల్స్గా ప్రకటించడం జరిగింది. లాస్ట్ టైం ఒక గార్బా డ్యాన్స్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో చాట్ పూజను కూడా మనం నామినేట్ చేశాం. మా ఈ చాట్ పూజను కూడా గుర్తించండి, ఇది ఒక మానవాళి సాంస్కృతిక వారసత్వ ఉత్సవము, ఇది ఒక పండుగ అని చెప్పేసి ఒక సంబంధించిన దాన్ని గుర్తించమని యునెస్కోకు మనం ఏం చేసామంటే రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఆ క్రమంలో చాట్ పూజ అనేది చాలా న్యూస్లో ఉన్నటువంటి అంశం అండి ఇది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ సంబంధించిన విషయం. ఎన్ని రోజుల పాటు నిర్వహిస్తారు? ఒక్కోసారి మనకి అది అడుగుతాడండి, ఎన్ని రోజుల పాటు నిర్వహిస్తారని చెప్పేసి అంటాడు. ఇప్పుడు ఓనం పండుగ ఉంది, పది రోజుల పాటు నిర్వహిస్తారు అన్నాడు. ఓనం కేరళలో జరిగే ఓనం పండుగ. ఇప్పుడు మన సంక్రాంతి ఉంది, మూడు రోజుల పాటు నిర్వహిస్తారు, కండక్ట్ చేస్తాం. అలాంటి నేపథ్యం అనమాట. ఓకేనండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి సిరికిటి సిరికిటి కిటయాకార అని. ఈ సిరికిటి కిటయాకార ఎవరు అని చెప్పేసి అంటే వీరు సో మరి ఒక ఎవరైతే ప్రజెంట్ థాయిలాండ్కి రాజుగా ఉన్నాడు, అక్కడ కొంచెం రాజరిక వ్యవస్థ కూడా ఉందన్నమాట. థాయిలాండ్కి మనకి అనుతిన్ చాన్న విరకుల్ అనుతిన్ చాన్న విరకుల్ అనేవారు ప్రజెంట్ థాయిలాండ్ ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు. సో అనుతిన్ సో అనే అంటే మనకి ఇలాంటి క్రమంలో థాయిలాండ్ రాజరికం ఉంది. అందులో థాయిలాండ్ రాజు ఎవరంటే మహావజీ రలాంగ్ కార్న్. సో వీరి యొక్క తల్లి, వీరి యొక్క అమ్మని ఎవరంటే సిరికిట్ కిటయాకర. వీరు మరణించడం జరిగింది. వీరి యొక్క భర్త కూడా చనిపోయాడు. భూమి బల్ అదుల్య తేజ్ అండి. సో వీరు కూడా సో వీరి వీరి నేపథ్యం ఈ భూమి బల్ అదుల్య తేజ్ వీళ్ళు వీళ్ళు కూడా ఏం చేశారంటే వాళ్ళ వీళ్ళ అంటే ఎవరైతే మనకి ఈ యొక్క సిరికిట్ కిటయాకార వాళ్ళ హస్బెండ్ అయినటువంటి ఒక రాజు అయినటువంటి భూమి బల్ అదుల్య తేజ్, సో వీరి యొక్క కొడుకే ఇప్పుడు ఎవరండి, మహావజి రలాంగ్ కార్ను ప్రస్తుతం థాయిలాండ్కి రాజుగా ఉన్నాడు. వీరందరూ కూడా పర్యావరణం పైన, అంతేకాకుండా ఈ యొక్క సేంద్రియ వ్యవసాయం పైన, పర్యావరణాన్ని కాపాడే విషయంలో విశేషంగా కృషి చేశారు. అందుకే చూశారు వీరు పర్యావరణ పరిరక్షణలో భాగంగా కృషి చేసినందుకే ఈమెను గ్రీన్ క్వీన్ అని కూడా పిలుస్తారండి, గ్రీన్ క్వీన్గా పిలుస్తారు. ఎవరండి వారి పేరు? ఒక Sirikit Kitiyakara. Nineteen sixty six nineteen seventy సిక్స్లో వీరు సపోర్ట్ ఫౌండేషన్ కూడా ప్రారంభించడం జరిగిందనే విషయం గమనించండి. ఇటీవల మరణించినటువంటి సిరికిట్ కిటియాకార యొక్క నేపథ్యం అండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి పదకొండు దేశాలు ఆ విధంగా సభ్య దేశాలు గల ఒక కూటమి, one community one destiny one identity, ఒకే జాతి ఒకే గుర్తింపు ఒకే గమ్యం అనే ఒక సమ మోటోతో ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ ఆసియన్, అంటే association of the South East Asian Nations అని చెప్పేసి అంటాం. మరి ఇలాంటి ఆసియన్ సంస్థ ప్రధాన కార్యాలయం జకార్తాలో ఉంటుంది. ఆసియన్ సమావేశం ప్రతి సంవత్సరం కూడా రెండుసార్లు జరుగుతుంది. ఇప్పుడు మనకు సో నలభై ఏడవ ఆసియన్ సమావేశం అనేది ఈరోజు అక్టోబర్ ట్వంటీ సిక్స్ నుండి అక్టోబర్ ట్వంటీ ఎయిట్ ఈ త్రీ డేస్ పాటు ఎక్కడ నిర్వహిస్తున్నారంటే మలేషియాలోని కౌలాలంపూర్లో నిర్వహిస్తున్నారు. మలేషియాలోని కౌలాలంపూర్లో నిర్వహిస్తున్నారు. ఈసారి పదకొండో సభ్య దేశంగా తూర్పు తైబూర్ అధికారికంగా హాజరు కాబోతుంది. లాస్ట్ టైంలో జాయిన్ అయింది కాబట్టి. సో మిగతా దేశాలు ఏవి మరి నలభై ఈ ఆసియన్ సభ్య దేశాల్లో ఫిలిప్పైన్స్ ఉంటుందండి, వియత్నాం ఉంటుంది, Malaysia, Laos, Cambodia, Indonesia, Brunei అండి, సింగపూర్, థాయిలాండ్ అండ్ మయన్మార్. ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు మరొక దేశం ఏదండి ఇక్కడ, సో ఇప్పుడు తూర్పు తైము కూడా చేరింది. ఈ సమావేశానికి మన భారతదేశం ఒక హాజరవుతుంది. India is not the member in ASEAN. ఆసియన్లో మన భారతదేశం సభ్యదేశంగా లేదు, బట్ ఒక పార్ట్నర్షిప్ కంట్రీగా, ఒక భాగస్వామ్య దేశంగా ఉంటుంది. సో భాగస్వామ్య దేశాలు వచ్చేసి భారత్, జపాన్, ఆస్ట్రేలియా, అమెరికా దేశాలండి. వీటిని క్వాడ్ దేశాలని కూడా పిలుస్తామండి. ఇది ఒక భాగస్వామ్య దేశాలు వచ్చేసి Bharat, Japan, Australia, America and China, Russia, దక్షిణ కొరియా దేశాలు. మొత్తం కూడా ఏడు భాగస్వామ్య దేశాలు కూడా హాజరవుతున్న నేపథ్యం అండి. సో ఎవరెవరు హాజరయ్యారు, ఏంటి, ఏ నిర్ణయం తీసుకున్నారు, ఎలాంటి ఇతివృత్తం పైన జరిగిందనేది మనం తర్వాత క్లాసులో ఖచ్చితంగా తెలుసుకుందామండి. సో ఇక్కడ ఇక్కడ చూడండి, ఫిలిప్పైన్స్ ఏ దేశాలు అంటే ఫిలిప్పైన్స్ అండి, Vietnam, Malaysia, Laos, Cambodia, Indonesia, Brunei, Singapore, Thailand, Myanmar. So ఈ సమావేశం అయిపోగానే దీనిపైన ఒక ప్రత్యేకంగా ఆసియన్ సమావేశం ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది, ఎన్నో అగ్రిమెంట్స్ జరుగుతాయి. అంతేకాకుండా గతంలో మనకు థాయిలాండ్, ఇందులో థాయిలాండ్ కంబోడియా ఉందండి. థాయిలాండ్ కంబోడియా, ఈ థాయిలాండ్ కంబోడియా మధ్య ప్రీ విహీర్ ఏదైనా ప్రీ విహీర్ అనే సంబంధించినటువంటి ఒక ఒక సంబంధించినటువంటి టెంపుల్ ఉంది. ఇది ఒక యునెస్కో వారసత్వ సంపద. దీనిపైన గొడవ జరిగిందనమాట థాయిలాండ్కి అండ్ కంబోడియా మధ్య. అంతేకాదు ఆ క్రమంలో థాయిలాండ్ మాజీ ప్రధాని ఒక ఆమె రాజీనామా కూడా చేసిందండి. ఆమె డిస్మిస్ కూడా చేశారు థాయిలాండ్ రాజ్యాంగ ధర్మాసనం. ఆమెనే పెటోగ్నాన్ షినవత్ర. ఈ పెటోగ్నాన్ షినవత్ర రాజీనామా చేయడంతోనే ఇప్పుడు అనుతిన్ చార్న్విరకుల్ అనేవారు థాయిలాండ్ నూతన ప్రధానమంత్రి కావడం జరిగింది. సో ఇప్పుడు ఈ ప్రీ విహర్ విషయంలో ఇక్కడ గొడవ సద్దుమరిగిపోయింది. Because of the అక్కడ సీజ్ ఫైర్ జరిగింది అనమాట, శాంతి ఒప్పందం జరిగింది, కాల్పులు కూడా జరిగినప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం కూడా జరిగింది. దీనిపైన ఈరోజు అంటే డొనాల్డ్ ట్రంప్ ఈ సమా సమావేశం సందర్భం రాబోతున్నారు అంటున్నారు. సో మరి శాంతి ఒప్పందం జరిగే అవకాశం ఉంది అంటున్నారు. అవన్నీ జరిగిన తర్వాత మనం వన్ బై వన్ ఖచ్చితంగా డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దామండి. సో ఇది మనకి ఆసియన్ శిఖరాగ్ర సమావేశం నేపథ్యంలో వచ్చిన ఇన్ఫర్మేషన్. అవి నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రాంతీయ అంశాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం. సో ఇప్పుడు ఎవరు చూసినా విశాఖపట్నం విశాఖపట్నం ఎందుకోసం అంటే ఇక్కడ సో ఏంటి విశాఖపట్నం అంటే ఇక్కడ ఒక అమెరికా తర్వాత గూగుల్ వాళ్ళు అతిపెద్ద డాటా సెంటర్ని గూగుల్ వాళ్ళు అతిపెద్ద డాటా సెంటర్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పేసి అంటే వెయ్యి మెగావాట్ల డాటా సెంటర్ అనమాట. అంత డాటా అక్కడ నిర్వహిస్తున్నారు. అంటే అంత డాటా నిర్వహించడానికి ఆ డాటా డ్యామేజ్ కాకుండా అంత వెయ్యి మెగావాట్ల శక్తిని అక్కడ ఎనర్జీని వాడతారనమాట. సోలార్ ఎనర్జీ తర్వాత ఇవన్నీ కూడా అంటే విద్యుత్తుని వాడుతున్నారు. అందుకో దాన్ని hundred one thousand megawatt data center అని చెప్పేసి అంటున్నాం. అలాంటి క్రమంలో ఇప్పుడు ఒక గూగుల్ డాటా సెంటర్ వస్తుంది కాబట్టి చాలా సంస్థలు వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే సో మరి ఒక నీతి ఆయోగ్ వాళ్ళు నీతి ఆయోగ్ వాళ్ళు ఒక నీతి ఆయోగ్ ఒక రిపోర్ట్ తయారు చేశారు. నీతి ఆయోగ్ వాళ్ళు నీతి ఆయోగ్ వాళ్ళు ఏం రిపోర్ట్ తయారు చేయడం జరిగిందంటే మన భారతదేశంలో ప్రణాళిక సంఘం స్థానంలో వచ్చింది నీతి ఆయోగ్ అండ్ రాజ్యాంగేతర సంస్థ నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీ అయిన నీతి ఆయోగ్ వాళ్ళు ఏం రిపోర్ట్ తయారు చేయడం జరిగిందంటే విఆర్ విఈఆర్ విఈఆర్ అంటే ఏంటంటే Visakha economic region, special economic zone ఇట్లా అంటాం కదా, ఇది కూడా విశాఖ ఎకనామిక్ రీజన్గా చేయడం జరిగింది. ఈ విశాఖ ఎకనామిక్ రీజన్లో సో విశాఖను అభివృద్ధి అయ్యే క్రమంలో చుట్టుపక్కల ప్రాంతాలను కూడా ఒక స్పైరల్గా తీసుకోవాలి. అందుకోసమే సో ఇక్కడ కాకినాడ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మాన్యం, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి మొత్తం ఎనిమిది జిల్లాలలో ఈ యొక్క డెవలప్మెంట్ తీసుకెళ్లాలని ఆ నీతి ఆయోగ్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏం చేస్తారంటే నీతి ఆయోగ్ రిపోర్ట్ని అధ్యయనం చేసి మొత్తం ఎనిమిది జిల్లాల్లో కాకుండా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాల్లో సుమారు ఒక ఇరవై వేల ఎకరాలలో గ్రేటర్ విశాఖ ఎకనామిక్ జోన్ను ఆ విధంగా చేయాలని చెప్పేసి డిపిఆర్ తయారు చేస్తారనమాట. తర్వాత ఇక్కడ విస్తరిస్తారనమాట. డిపిఆర్ డిపిఆర్ అంటే అర్థం ఏంటంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అని చెప్పేసి అంటాం. ఈ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తున్నారు. ఇది మనకు ఒక ఇంపార్టెంట్గా సో ఒక మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంటుందండి. సో ఇరవై ఎకరాలలో విఈఆర్ అని చెప్పేసి అంటున్నాం, విశాఖ ఎకనామిక్ రీజన్. సో నీతి ఆయోగ్ వాళ్ళు ఏం చెప్పారు, ప్రభుత్వం ఏం చేస్తుంది, తర్వాత ఎక్కడ వరకు ఎన్ని జిల్లాలు తీసుకొస్తారు, ఇవన్నీ కూడా ప్రతి అంశం కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. ఎక్సర్సైజ్ ఓపెన్ స్కై, ఈ ఎక్సర్సైజ్ ఓపెన్ స్కై అనేది సో మనకి ఎవరు నిర్వహిస్తారు తెలుసా అండి? స్పెయిన్ దేశం నిర్వహిస్తుంది. ఈ స్పెయిన్ దేశంలోని గాండో ఎయిర్ బేస్, ఏదంటే గాండో, సో గాండో ఎయిర్ బేస్లో అంటే గాండో వైమానిక స్థావరం నిర్వహిస్తున్నారు ఈ ఓపెన్ స్కై అనేది. ఇది ఏంటి అంటే ఇది సంబంధించిన విషయంలో ఓపెన్ స్కై అని చెప్పేసి అంటే వెంటనే మనం గుర్తుపెట్టుకోవచ్చు, ఇది ఎయిర్ ఫోర్స్ అంటే ఒక వైమానిక విన్యాసాలు. ఈ వైమానిక విన్యాసాలు మనం చూస్తే ఇది అక్టోబర్ ట్వంటీ నుంచి థర్టీ ఫస్ట్ వరకు నిర్వహిస్తారు. స్పెయిన్లో బహుళ దేశాలు అంటే మల్టీనేషనల్ ఎక్సర్సైజ్ అంటే బహుళ దేశాలు పాల్గొంటున్నటువంటి విన్యాసాలు ఈ యొక్క ఈ యొక్క ఎయిర్ బేస్ ఎక్సర్సైజ్, ఈ యొక్క open sky open sky exercises. అయితే ఇక్కడ ఏంటంటే మన భారత వైమానిక దళం కూడా పాల్గొందన్నమాట వెరీ ఫస్ట్ టైం. అంటే ఇక్కడ నాటోలు నాటో దేశాలు కూడా ఇలా పాల్గొంటున్నాయి. నాటో దేశాలు అంటే North Atlantic Treaty Organization. Very రీసెంట్గా నాటో దేశాలు స్టడీ ఫాస్ట్ నూనుగా స్టడీ నూనుగా అని చెప్పేసి ఒక స్టడీ ఫాస్ట్ నూనె అనే పేరుతో ఒక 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 నా అణుబాంబుల విధంగా ఎవరన్నా మన పైన డ్రాప్ చేస్తే మనం ఎలా దాన్ని ఎదుర్కొట్ట ఎదుర్కొట్టాలని చెప్పేసి అణ్వస్త్ర నిరోధక ఎక్సర్సైజ్ కూడా చేయడం జరిగింది స్టడీ ఫాస్ట్ నూనె అనే పేరుతో. ఈ స్టడీ ఫాస్ట్ నూనె అనే పేరుతో ఎక్కడ నిర్వహించారు? నెదర్లాండ్స్ దేశంలో నిర్వహించుకోవడం జరిగిందనమాట. ఇలాంటి నేపథ్యంలో ఈ ఎక్సర్సైజ్ ఓపెన్ స్కైలో కూడా నాటో దేశాలు పాల్గొంటున్నాయి. నాటో అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఒక మిలిటరీ అకాడమీ, ఒక సైనిక కూటమి. సో మరి నాటో ముప్పై రెండు దేశాలు ఇందులో ఉన్నాయి నాటోలో. మరి నాటోకి డైరెక్టర్ జనరల్గా ప్రజెంట్ మార్క్ రూటే అనే ఒక నెదర్లాండ్స్ సంబంధించిన వ్యక్తి దీనికి ప్రజెంట్ ఒకన మార్క్ మార్క్ రూటే అనేవారు ఒక నెదర్లాండ్స్ వారు, వీరు డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. ఈ క్రమంలో ఫస్ట్ టైం అనమాట నాటో దళాలు పాల్గొంటున్నటువంటి ఒక మల్టీనేషనల్ ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజ్లో బహుళ దేశాలు పాల్గొంటున్నటువంటి వైమానిక విన్యాసాల్లో భారత్ ఫస్ట్ టైం పాల్గొంటుంది. అందుకో చూడండి, first non NATO nation participated అనమాట. వెరీ ఫస్ట్ టైం అనమాట ఇలాంటి విన్యాసాలు ఫస్ట్ టైం మన భారత్ పాల్గొంటుంది. నాన్ నాటో నాన్ నాటో అంటే నాటో లే నాటోలో మన భారత్కి సభ్యత్వం లేదు, అయినా కూడా పాల్గొంటుంది. మన భారత్ తరపున ఎయిర్ బస్ అభివృద్ధి చేసినటువంటి C two ninety five tactical transport aircraft అంటే ఎయిర్ బస్ అనే సంస్థ ఐరోపా ఖండంలో చాలా ఫేమస్ అయిన ఒక సంస్థ వాళ్ళు మనకి C two ninety five tactical transport aircraft అంటే చాలా ఊహాత్మకమైనటువంటి ఒక సంబంధించిన యుద్ధ యుద్ధ విమానం అండ్ యుద్ధ యుద్ధం జరుగుతున్నప్పుడు రవాణాకు ఆ విధంగా ఉపయోగపడే విమానమే సి టూ నైంటీ ఫైవ్ ఈ టాక్టికల్ ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్. ఈ విమానాలను మనం వడోదరలో మనం అభివృద్ధి చేస్తున్నాం. టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్తో ఎయిర్ బస్తో కలుపుకొని వడోదరలో అభివృద్ధి చేస్తున్నాం. ఆ విమానాలు ఇందులో యుద్ధ విమానాలు పాల్గొనడం జరుగుతుంది. విన్యాసాల పేరు, ఎక్కడ నిర్వహిస్తున్నారు, ఏంటి, మనకు మన దేశం తరపున ఏం పాల్గొన్నాయి, ఇంపార్టెంట్ అండి. సో ఈ రోజు ఉన్నటువంటి సో డైలీ కరెంట్ అఫైర్స్తో పాటుగా సో దానికి అదనపు సమాచారం అండి. ఇదే మన Shyam institute Shyam's daily news analysis D N A daily news analysis bullets current affairs points అండి, useful for the all competitive examinations. So Manika Batra భారత్లో మరి భారత్కి చెందినటువంటి వీరండి. మనికా బాత్రా భారత్కి చెందినటువంటి క్రీడాకారిణి. అయితే ఈమె ఏ క్రీడలో ఫేమస్ అని చెప్పేసి అంటే వీరు ఏ క్రీడకు చెందినవారు, టేబుల్ టెన్నిస్ అనే విషయం గమనించండి. ఆచంట శరత్ కమల్ వీళ్ళందరూ కూడా, మనికా బాత్రా వీళ్ళందరూ కూడా పేరొందినటువంటి టేబుల్ టెన్నిస్ క్రీడాకారులు. అంటే కొన్ని క్రీడల్లో వీళ్ళు ఒక బాగా ప్రాధాన్యత పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. ఆ క్రమంలో మనం న్యూస్లో ఉన్నారన్నమాట. అది ఒక ఇంపార్టెంట్. ఐర్లాండ్ నూతన అధ్యక్షురాలిగా మైకల్ డి హెగెన్ స్థానంలో ఎన్నికైన వారెవరు అన్నాడు. అంటే సోషలిస్ట్ భావాజాలం ఉన్నవారు, అంతేకాకుండా ఒక ఇండిపెండెంట్గా ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ పడే పోటీ పడింది కేథరిన్ కనోలి. సో మరి అక్కడ అనూహ్య విజయం సాధించారు సో ఐర్లాండ్ దేశంలో. కాబట్టి ఐర్లాండ్ నూతన అధ్యక్షురాలిగా మైకల్ డి హెగెన్ స్థానంలో in the place of Michael D Higgins ప్లేస్లో ఎవరు ఎన్నికయ్యారు నూతన అధ్యక్షురాలుగా అంటే Catherine Connolly. Very very important అండి. సో పర్సన్స్ ఇన్ the న్యూస్గా అపాయింట్మెంట్స్లో చూసుకోవాలి. And A I C T E All India Council for the Technical Education and U G C University Grants కమిషన్లు ప్రారంభించిన నూతన ఉపకార వేతనాల కార్యక్రమాలు ఏవి అంటే ఇక్కడ ఐటీఐ కానివ్వండి, డిప్లొమా కానివ్వండి, బీటెక్ కానివ్వండి, బాలికల విద్య ఎక్కడ కూడా ఆగకూడదు, ఎక్కడ డ్రాప్ అవుట్స్ ఉండకూడదు. కాబట్టి వాళ్ళకి మంచి స్కాలర్షిప్ ఇవ్వాలనే పేరుతో సో ప్రగతి సరస్వతి అనే కార్యక్రమాల్ని శ్రీకారం చుట్టడం జరిగింది, వాళ్ళకి మరింతగా స్కాలర్షిప్ ఇచ్చే ఉద్దేశంతో. కాబట్టి ప్రగతి సరస్వతి బాలికలు ఉద్దేశించినటువంటి ఈ ఉపకార వేతనాల కార్యక్రమం ఎవరు ప్రారంభించారండి? ఏఐసిటి యూజీసీలు ప్రారంభించడం జరిగిందనమాట. రెండవ నావల్ కమాండర్స్ కాన్ఫరెన్స్ అండి, రెండవ నావల్ కమాండర్ కాన్ఫరెన్స్ రెండవ naval commanders conference two thousand twenty five ఎక్కడ నిర్వహించడం జరిగింది? సో మరి అక్టోబర్ ట్వంటీ టూ నుండి twenty four two thousand twenty ఫైవ్లో ఇది న్యూఢిల్లీలో నిర్వహించుకోవడం జరిగింది. ఇది కారణం ఏంటంటే మనకి ఇక్కడ సంబంధించినటువంటి వ్యూహాత్మకమైన విషయం, స్ట్రాటజీగా మనకు ఉంటుంది, ఎలా మనం ఒక ఎలా మన భద్రతను మనం కాపాడుకోవాలని చెప్పి ఇక్కడ త్రివిధ దళాల వాళ్ళు పాల్గొంటారండి. ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి హయ్యెస్ట్ సమ అధికారులు ఇందులో పాల్గొనడం, హయ్యెస్ట్ డిజిగ్నేషన్ అధికారులు ఇందులో పాల్గొనడం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది మనకి ఇంపార్టెంట్. మొదటిది మనకు ఇదే సంవత్సరం జరిగింది ఏప్రిల్లో, మళ్ళీ అక్కడే జరిగింది న్యూఢిల్లీలో, మళ్ళీ ఇప్పుడు కూడా second naval commander conference two thousand twenty five కూడా సో న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగిందనమాట. బిఎస్ఎఫ్ బిఎస్ఎఫ్ అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, ఓకేనండి. దల్జి దల్జిత్ సింగ్ చౌదరి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. మరి బిఎస్ఎఫ్ చే శిక్షణ పొందుతున్న దేశీయ కుక్క రకాలు ఇవి బ్రీడ్స్ అంటారండి. బ్రీడ్స్ ఏంటంటే బ్రీడ్స్, ఒక బ్రీడ్స్ అని చెప్పేసి అంటే బ్రీడ్ అంటే ఏంటంటే కుక్క జాతులు అని అర్థం అంటారు కదండి. సో ఏ ఏ జాతి కుక్క ఇట్లా అంటారు అట్లా. సో ఇది ఒక సంబంధించినటువంటి గౌరవప్రదంగా చెప్పుకోవచ్చు. బిఎస్ఎఫ్ చే శిక్షణ పొందుతున్న దేశీయ కుక్క రకాలు ఇంతవరకు వేరే వేరే దేశాల నుండి వేరే వేరే ప్రాంతం నుండి తీసుకొచ్చే వాళ్ళం. ఇప్పుడు దేశీయ కుక్క రకాలు, దేశీయ బ్రీడ్స్ని మనం భద్రత దృష్ట్యా మనం ఆ విధంగా పెంచుకుంటున్నాం డాగ్ స్క్వాడ్స్ గురించి. ఈ క్రమంలో Rampur hound and Mudhol hound ఇవి మన దేశీయ రకాల కుక్క కుక్క బ్రీడ్స్, ఈ డాగ్ బ్రీడ్స్ అనమాట. వీటిని మనం బిఎస్ఎఫ్ చేత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్గా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి ఈరోజు ఉన్నటువంటి daily current affairs. Thank you friends and all the best.